నెల్లూరు నగరంలోని స్థానిక రేబాల వీధి క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ కాంప్లెక్స్ నందు గల మోహన్ డ్రెస్సెస్ 30వ యానివర్సరీ సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముక్కాల ద్వారకనాథ్, లయన్స్ క్లబ్ గవర్నర్ గౌతమ్ హాజరయ్యారు. తమ ఖాతాదారులకు ప్రత్యేకంగా కంపెనీ ఐటమ్స్ పై 20% ఆఫర్ మరియు మిగిలిన ఐటమ్స్ మీద అప్ టు 50% డిస్కౌంట్ ఏర్పాటు చేశారు. ఈ అవకాశం 5 రోజులు మాత్రమేనని, ఒకసారి తమ మోహన్ డ్రెస్సెస్ కు విచ్చేసి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు పార్థసారథి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. మనలో డిస్టిక్ గవర్నర్ మాగం గౌతమ్, క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు తాత కిషోర్, శ్రీరామ్, పినాకిని Lions club president Seshadri Sudheer, Anil Sai, Lions club సభ్యులు, స్థానిక వ్యాపారస్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఖాతాదారులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ రెవాల్వర్ వీధిలో ఉన్నటువంటి ఈ యొక్క కాంప్లెక్స్లో మోహన్ డ్రెస్సెస్ ఈరోజు ప్రారంభించుకొని 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, మా మిత్రుడు, మా సోదర సమానులైనటువంటి బాచి గారికి, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతానికి సంబంధించి 30 సంవత్సరాల క్రితం ముందుగానే ఆలోచించి ఈ ప్రాంత ప్రజల కోసంగా గార్మెంట్స్ మనం రెడీమేడ్ తీసుకొస్తే బాగుంటుందని చెప్పి ఆనాడే ఊహించి, ఈరోజు అద్భుతమైనటువంటి కస్టమర్స్ అందరితో కూడా సఖ్యతగా ఉంటూ మంచి క్వాలిటీ, క్వాంటిటీ, మరి అదేవిధంగా ఒక ఎక్కడైతే ఈ భారతదేశంలో మంచి వస్త్రాలు దొరుకుతాయో రెడీమేడ్ సంబంధించి కానీ అవన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్లందరికీ కూడా అందుబాటు అయినటువంటి ధరలతో మంచి డిస్కౌంట్స్ తోటి ఆ మన్ననలు పొందారు. కాబట్టి ఇప్పటికి 30 సంవత్సరాలుగా ఈ యొక్క వస్త్ర రంగంలో తనదంటూ ఒక ముద్ర వేసుకొని ముందుకు నడుస్తున్న బాచికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. ఈరోజు మా ప్రియమిత్రుడు, మా డిస్ట్రిక్ట్ క్యాబినెట్లో క్యాబినెట్ ట్రెజరర్ అయిన లయన్ బైసాని పార్థసారథి గారు ఈరోజు 30 ఇయర్స్ సందర్భంగా, ఓపెన్ అయిన సందర్భంగా మోహన్ డ్రెస్సెస్ ఆయనకి ఇన్వైట్ చేసింది. ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈయన పార్థ అంటేనే very friendly to all, everyone. అందరికీ తలలో నాలుకగా ఏ సమస్య వచ్చినా కూడా నేను ఉన్నా అని చెప్పి అందరికి హెల్ప్ చేస్తుంటాడు. అంత మంచి వ్యక్తి అప్పుడే 30 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని 31st ఇయర్లోకి వస్తున్న శుభ సందర్భంగా మా ప్రియమిత్రునికి congratulations and all the best.
శుభోదయం మిత్రులారా. ఈరోజు సింహపురి మార్కెట్లో క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకంటే రెడీమేడ్స్ చేస్తూ బాలాజీ నగర్ అలాగే నంబర్ నెల్లూరు 2 బిట్లోని అందరి మన్ననలు పొందినటువంటి షాప్ మన మోహన్ డ్రెస్సెస్. వారు ఈ సంస్థని స్థాపించి దాదాపుగా 29 సంవత్సరాలు పూర్తయి 30 సంవత్సరంలోకి అడుగిడుతున్న శుభ సందర్భంలో వారి యొక్క ఆలోచనలు కూడా చూడండి. మేము సంపాదించిన దగ్గరే మేము అందరికీ ఖర్చు పెట్టాలి కానీ అడ్వర్టైజ్మెంట్లకు ఖర్చు పెడితే మాకేమొస్తుందండి? దానికంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నా కస్టమర్ దేవుళ్ళందరికీ అవసరంగా నేను చేస్తున్నటువంటి ఈ వ్యాపారంలో వచ్చిన ఆదాయాన్ని సంవత్సరంలో ఒక్క రోజే మాత్రమే ఇంతకు ముందు పెట్టేవాళ్ళు, ఇప్పుడు వారం రోజులు పెడుతూ ఈ 5 రోజులు పెడుతూ 5 రోజులు కూడా ఎంతమంది కస్టమర్లు వచ్చినా వాళ్ళందరికీ కూడా 20% నుంచి 50% వరకు డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళందరినీ సంతోషపరిచే విధానంలో వీళ్ళు చేసినటువంటి నూతన కార్యక్రమం చాలా అభినందనీయం.
నుండి ఈ యొక్క మోడర్న్ మోహన్ డ్రెస్సెస్ ఇక్కడ అందరికీ అందుబాటు ధరల్లో మంచి మంచి వెరైటీస్ తోటి ఇప్పుడు పిల్లలకైతేనేమి, పెద్దలకైతేనేమి, ఆడవారికి, మగవారికి అందరికీ సంబంధించిన రెడీమేడ్ దుస్తులు సరసమైన ధరల్లో ఇక్కడ లభిస్తున్నాయి. ఈరోజు 30 సంవత్సరాలైన సందర్భంగా వారికి శుభాకాంక్షలు. వారు ఇంకా చాలా కాలంగా కూడా ఈ యొక్క వ్యాపారాన్ని పురోభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ వారికి మా శుభాకాంక్షలు అందజేస్తున్నాం.
నేను నెల్లూరు పినాకిని Lions Club president MJF Seshadri, secretary MJF Venkatapuram, treasurer మన డిస్ట్రిక్ట్ 316J cabinet treasurer అయినటువంటి లయన్ పార్థసారథి గారు వారి యొక్క మోహన్ డ్రెస్సెస్ ఇప్పటికి దాదాపుగా 30 సంవత్సరాలలోకి అడుగు పెట్టడం జరిగింది. వారు వ్యాపార అభివృద్ధిలో దినదినాభివృద్ధి చేయడమే కాకుండా లయనిజానికి కూడా ఎన్నో సేవలు వారి టెన్యూర్లో కానీ, వారు ఎవరు ప్రెసిడెంట్షిప్ ఉన్నా కూడా ఏ లయనిజంలో లయనిజానికి పాటుపడే వ్యక్తి. ఇటువంటి వ్యక్తి ఈ యొక్క ఇంత అభివృద్ధి స్థాయికి వచ్చినందుకు మేము పినాకిని లయన్స్ క్లబ్ తరఫున వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటాము. అదేవిధంగా రాబోయే 5 రోజులు కూడా ఈ షాప్లో స్పెషల్ డిస్కౌంట్, డిస్కౌంట్ అంటేనే మోహన్ డ్రెస్సెస్ అనే విధంగా 50% డిస్కౌంట్ ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం కల్పించినటువంటి పార్థసారథి గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు lion Aithani Sai Kumar, district additional cabinet సెక్రటరీని. మా డిస్టిక్ క్యాబినెట్ ట్రెజరర్ గారైనటువంటి ఎంజేఎఫ్ లయన్ బి పార్థసారథి గారి 30వ సంవత్సర వార్షికోత్సవం షాప్ పెట్టి మోహన్ డ్రెస్సెస్ అనేది. సినిమాలో ఒక డైలాగ్ ఉంది, 30 ఇయర్స్ ఇండస్ట్రీ అని. అలాగే వ్యాపార రంగంలో 30 ఇయర్స్ ఇండస్ట్రీ అంటే మాత్రం మా మోహన్ డ్రెస్సెస్ పార్థ గారే గుర్తొస్తారు. అలాగే 30 ఇయర్స్ లో ఎన్నో అద్భుతాలు చేశారు. కస్టమర్స్ ని ఎటువంటి అలసట లేకుండా ఎన్ని కావాలంటే అన్ని మోడల్స్ చూపిస్తూ వాడికి నచ్చ చెప్పడం కాదు, వాళ్ళకి నచ్చే విధంగా డ్రెస్సెస్ తెచ్చి వాళ్ళకి సేల్ చేయడం కానీ, వాళ్ళ అభిరుచికి తగ్గట్టు వాళ్ళకి మోడల్స్ ఇవ్వడం కానీ. ఆ రెండే అనుకుంటే డిస్కౌంట్ విషయంలో నెల్లూరులో ఎవ్వరూ ఇవ్వలేనంత మోడల్స్ అంటేనే మోహన్ డ్రెస్సెస్. ఆ మోడల్స్ లో మళ్ళీ డిస్కౌంట్, బ్రాండెడ్ అయితే 20%, మామూలుగా ఏ రెడీమేడ్ అయినా కానీ 50%. ఇది ఎవరు ఇవ్వలేరు, ఛాలెంజ్ చేస్తున్నాం. మా మోహన్ డ్రెస్సెస్ పార్థాన గారికి సాధ్యం అది.
మిత్రులందరికీ, అలాగే మా కస్టమర్ దేవుళ్ళందరికీ అందరికీ మరొకసారి శుభోదయం తెలుపుకుంటూ, ఈరోజు 30వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మా సింహపురి క్లాత్ మార్కెట్ నందు మీ మోహన్ డ్రెస్సెస్ మీ అందరి సహాయ సహకారాలతో ఈరోజు 30వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాను. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. 30 సంవత్సరాలు మీ అందరి అండదండలతో ఈరోజు 30 సంవత్సరాల్లో అడుగు పెడుతున్న సందర్భంగా మా కస్టమర్ దేవుళ్ళందరికీ నేను 50% డిస్కౌంట్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఈ 50% డిస్కౌంట్ ఈరోజు 22వ తారీఖు నుంచి 27వ, 26వ తారీఖు దాకా 5 రోజులు ఉంటుంది. ఈ 5 రోజులు మా కస్టమర్ దేవుళ్ళందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే బ్రాండెడ్ వస్తువుల్లో కూడా ఎప్పుడు మేము డిస్కౌంట్ ఇవ్వం. వాటిలో కూడా అప్ టు 20% వరకు డిస్కౌంట్ వస్తుంది. అలాగే ప్రిజ్మా లెగ్గిన్స్, ఇంటిమెసీ వాటిల్లో అసలు ఎప్పుడు డిస్కౌంటే ఉండదు. వాటికి కూడా ఈ 5 రోజుల్లో మేము 10% డిస్కౌంట్ అనౌన్స్ చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని కస్టమర్ దేవుళ్ళందరూ ఉపయోగించుకోవాల్సిందిగా సెలవు తీసుకుంటూ, మీ సదా మీ సేవలో మీ మోహన్ dresses Parthasarathi.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.